హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ బజ్జీలు వేసుకుంటున్నానండి. మరి ఎలా వేసుకోవాలో చూసేద్దాము. ముందుగా క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవాలి. కడిగేసి పెట్టేసుకో క్యాప్సికమ్ని లోపల ఇత్తులు తీసేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. లోపలికి ఇత్తులన్నీ తీసేసుకోవాలి. క్యాప్సికమ్ని లోపలంతా ఇత్తులన్నీ తీసి పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసి పెట్టేసుకుందాము. కొద్దిగంత చింతపండు నానబెట్టేసుకున్నాను, మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకోవాలి. పుట్నాల పౌడర్ వేసుకుంటున్నాను రెండు స్పూను, చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, కొన్ని జీలకర్ర. ఒక్కసారి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము, పక్కకు పెట్టేసుకుందామండి. శనగపిండి తీసుకున్నాండి. ఇందులోకి ఓమా పౌడర్ వేసుకుందాము. పౌడర్ చేసి పెట్టేసుకుని నేనైతే కొద్దిగంత కారం, కొద్దిగంత ఉప్పు, చిటికెడు వంట సోడా, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. పిండి అయితే ఈ మోతాదులో ఉండాలండి. మిక్సీ పట్టేసి పెట్టేసుకున్న మసాలాని ఇందులోకి వేసేసుకోవాలండి. బాగా పట్టేయాలి పులుపు కారం అంతా ఇందులోకి. చూడండి, ఇలా పట్టేయాలి. ఇలా లోపలంతా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమం అయితే లోపలంతా అప్లై చేసి పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇలా పిండిలో ముంచేసుకొని ఇలా మెల్లగా వేసుకోవాలండి. ఒకటొకటి మెల్లగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక వైపు వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయినాయి, తీసేసుకుందాము. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని మెల్లంగా వేసుకోవాలండి. అయిపోయినాయి, తీసేసుకుందాము. సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఇలా చల్లేసుకొని అంచుకి పచ్చిమిరపకాయలు పెట్టుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.